మన పిరమిడ్లను ప్రపంచానికి పరిచయం చేద్దాం. ప్రపంచంలోనే అత్యధికంగా పిరమిడ్లు ఉన్న దేశం మన భారతదేశం. అయితే pyramid శక్తి అంటే ప్రపంచంలోనే ఎక్కడా ప్రాచుర్యంలో లేని కొద్దిమంది మేధావులకు మాత్రమే తెలిసిన ఈ రహస్యాన్ని పుస్తకాల ద్వారా తెలుసుకుని, పిరమిడ్ను స్వయంగా తయారు చేసుకుని, దానితో ప్రయోగాలు చేసి పరిశోధించి, ధ్యానానికి pyramid శక్తిని జోడించి, ధ్యాన సాధనను మరింత సులభతరం చేసి pyramid ఎనర్జీ ఉపయోగాలను ప్రపంచానికి తెలిసేలా చేశారు బ్రహ్మర్షి పితామహ patriji గారు. ధ్యానంతో మానవ జీవన విధానంలో ఎంతో మార్పు తీసుకురావచ్చు అనే patriji గారి మహాసంకల్పం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో the Kurnool spiritual సొసైటీగా ప్రారంభమై ఈనాడు the pyramid spiritual societies మూమెంట్గా విస్తరించి భారతదేశంలోనే కాదు నలభైకి పైగా దేశాలలో ఒక బలమైన ఆధ్యాత్మిక సంస్థగా ఉంటూ వేలాది పిరమిడ్లు ధ్యాన సాధన కోసమే నిర్మించి చరిత్రను సృష్టించింది P S S M. The pyramid spiritual societies movement ప్రారంభం నుండి ఇప్పటి వరకు కొన్ని వేల సంఖ్యలో pyramid నిర్మాణాలు జరిగాయి. వీటన్నింటి లక్ష్యం ఒక్కటే, భూమిని శక్తివంతం చేయడమే కాకుండా dhyanam, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ప్రపంచానికి అందజేయడమే. pyramid స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ నిర్వహణలో ఒక అడుగు మొదలుకొని రెండు వందల అడుగులకు పైన సైజులో మెగా పిరమిడ్ల నిర్మాణాలు జరిగాయి. తద్వారా dhyanam సాధన కోసం ప్రపంచంలోనే ఎక్కువ పిరమిడ్లు ఉన్న దేశంగా భారతదేశం నిలిచింది. ఈనాడు పిఎస్ఎస్ఎం ద్వారా నిర్మాణమైన పిరమిడ్ల ద్వారా కోట్లాది మందికి dhyanam, ఆధ్యాత్మిక జ్ఞానంతో పాటు మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం అంది లక్షలాది కుటుంబాలు ఆనంద ఆరోగ్యాలతో శోభిల్లుతున్నాయి. జీవజాతి రక్షించబడుతుంది, పర్యావరణం సంరక్షించబడుతోంది.
Pyramid meditation channel ద్వారా భూమాత సంరక్షణ కోసం, ప్రపంచ శాంతి కోసం నిరంతరం కృషి చేస్తున్న మన pyramid ధ్యాన కేంద్రాలను ప్రపంచంలోని నలుమూలలకు తెలియజేసే లక్ష్యంతో పిరమిడ్లు, నవీన శక్తి క్షేత్రాలు, మా ఊరి పిరమిడ్లు అనే కార్యక్రమాల పేరుతో డాక్యుమెంటరీ చిత్రాలను నిర్మించి అద్భుతంగా కృషి చేస్తుంది మన పిఎంసి.
అందరికీ నమస్కారం. patriji చూపించినటువంటి ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తున్నటువంటి పిఎంసి ద్వారా మానవ చైతన్యాన్ని అత్యున్నతంగా తీర్చిదిద్దడం కోసం చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాల్లో ముఖ్యమైనది pyramid నవీన శక్తి క్షేత్రాలు, మా ఊరి పిరమిడ్లు. వీటి ద్వారా ఆ ప్రాంతంలో ఎంతో మార్పు రావడం జరుగుతుంది. ఎంతోమంది పిరమిడ్స్కి రావడం, వాళ్ళ జీవితాలను మార్చుకుంటాం. మరి ఇప్పుడు దాకా ఈ ప్రోగ్రామ్ని పిఎంసి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇక ఇక నుంచి వీటిని ఎవరికి వాళ్ళు ప్రొడ్యూస్ చేసుకోవాలని, అంటే స్పాన్సర్ చేసుకోవాలని భావిస్తున్నాం. దీనికి ఈ ప్రాజెక్ట్కి ఇన్ఛార్జ్గా పిఎంసి నుంచి నటరాజు వర్క్ చేస్తున్నాడు. మరి అతనికి అందరూ కూడా సహకరించాలి.
ఇవి మనం సీజన్ వన్ కంప్లీట్ చేసుకున్నాం. సీజన్ వన్లో చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది, చాలా పిరమిడ్లకు ఫండ్ వచ్చింది అండ్ చాలా పిరమిడ్లకి ఫ్లో పెరిగింది, మెడిటేటర్స్ పెరిగారు, చాలా పిరమిడ్లు కొత్త వాళ్ళు విజిట్ చేయడం జరిగింది. అయ్యో మా ఊర్లో ఇంత గొప్ప pyramid ఉందా, నేను ఇప్పటిదాకా చూడలేదే అని మన యూట్యూబ్లోనో మన శాటిలైట్ టీవీలోనో చూసి ఆ పిరమిడ్లని వాళ్ళ ఊరు వాళ్ళు విజిట్ చేయడం జరిగింది, పక్క ఊర్ల నుంచి వచ్చి విజిట్ చేయడం జరిగింది. అలా ఎంతో అద్భుతమైన రెస్పాన్స్ సీజన్ వన్కి వచ్చింది. అలాగే ఇప్పుడు సీజన్ టూ మొదలవుతుంది. కాబట్టి pyramid మాస్టర్లకి విజ్ఞప్తి ఏంటంటే, మీ ఊర్లో ఉన్న pyramid దాని గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం మనకెంతైనా ఉంది. దాన్ని చక్కగా ఒక డాక్యుమెంటరీ రూపంలో చిత్రీకరిద్దాం. మనం పిఎంసి శాటిలైట్లో టెలికాస్ట్ చేద్దాం అండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం. ప్రతి పిరమిడ్కి ఒక అద్భుతమైన స్టోరీ ఉంటుంది. ప్రతి పిరమిడ్లో బాగుపడిన వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. వాటిపై ఈ డాక్యుమెంటరీ చిత్రీకరణ జరుగుతుంది. కాబట్టి ఎవరెవరైతే పిరమిడ్లు కట్టుకున్నారో అండ్ ఎవరెవరైతే గ్రూప్ అందరు కలిపి పిరమిడ్లు కట్టారో వాళ్ళందరూ నటరాజ్ని సంప్రదించండి. సంప్రదించి మీ పిరమిడ్పై ఒక అద్భుతమైన డాక్యుమెంటరీని నిర్మిద్దాం. Thank you.
మన pyramid ధ్యాన కేంద్రాలను, వాటి ద్వారా ఆయా ప్రాంతాలలో జరుగుతున్న అద్భుత మార్పులను ప్రపంచానికి తెలియజేయాలనే మహాలక్ష్యంతో కృషి చేస్తున్న ఈ మహాయజ్ఞంలో మీ pyramid డాక్యుమెంటరీ నిర్మాణానికి స్పాన్సర్స్ భాగస్వామ్యం అవ్వండి. patriji మహాసంకల్పమైన pyramid జగత్ నిర్మాణంలో మీ వంతు సహాయ సహకారాలను అందించండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి. pyramid documentary ప్రాజెక్టు నిర్వహణ N Nataraj, senior pyramid master. Phone numbers eight six eight six three nine three zero two nine, eight nine one nine one two eight five nine zero.